హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ క్రేప్ అండి. యాక్చువల్గా మష్రూమ్ క్రేప్, మష్రూమ్ డోలా, సాటిన్ అన్నీ వస్తాయండి ఈ వీడియోస్లో. ఇది చూసారా, సాటిన్ అండి. ఇది మంచి పర్పుల్ కలర్, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. షార్ట్ వీడియో చేస్తున్నాను, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవేమి డ్యామేజ్ ఏమి రావు, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది చూసారా, ఆనియన్ పింక్ శారీ మొత్తం బార్డర్ అంతా కూడా ఇలాగే వస్తుందండి. పళ్ళు అండి, ఇలా ఇలా వస్తుంది పళ్ళు, ఓకేనా. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే బార్డర్ ఇలా వస్తుందండి. మంచి లైట్ ఆనియన్ పింక్ అండి, ఓకేనా. శారీ అయితే సూపర్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరెంజ్ కలర్లో కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్న ఆరెంజ్ అండి ఇది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, బార్డర్ ఇలా వస్తుందండి, ఓకేనా. కాఫీ కలర్ అండి. దీని డిజైనే డిఫరెంట్ డిజైన్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. దీని డిజైన్ ఏంటంటే లోటస్లో వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. అంటే ఇది అది కిందకు వస్తుంది అనమాట. శారీ బార్డర్ ఇలా మంచి కాఫీ కలరు. శారీ అయితే చాలా బాగుందండి, ఓకే. వీటి కాస్ట్ వచ్చేసరికి 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ చూసారా, చాలా బాగుంది కదా. 1600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మా మష్రూమ్ క్రేప్ మీద మనకి సెల్ఫ్ జాకా ఇదేంటి మీనా వీవింగ్ వచ్చింది. ఇది ఒక్క పీసే ఉంది ప్రజెంట్, ఓకే. 1600 అండి, 1599 అండి. శారీ టిష్యూ అండి ఇది. మీనా ఇదంతా కూడా శారీ పెద్ద బంచెస్ వస్తుంది మీకు. శారీ వచ్చేసరికి మీకు చూపిస్తా చూడండి, ఇలా బటర్ఫ్లై వస్తుంది. ఇక్కడంతా బార్కి చిన్న బార్డర్ అండ్ బటర్ఫ్లై ఇలా వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. మంచి ఆరెంజ్ కలరు, 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆనియన్ పింక్లో కూడా మనకి ఇది మీనా వీవింగ్, టిష్యూ అన్నీ వచ్చాయండి. బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ ఇచ్చిన శారీ మొత్తం కూడా వీవింగ్తో ఇలా వస్తుంది. భలే ఉందండి శారీ, ఓకే. పళ్ళు వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి. చాలా రిచ్గా ఇచ్చాడు పళ్ళు, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసరికి 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. మంచి మంచి శారీస్. మష్రూమ్ డోలా అండి, మంచి పర్పుల్ కలరు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి, ఓకేనా. ఇలా వస్తుంది. సంపంగి రంగు ఎలా ఉంది మీరు చెప్పండి. సూపర్ అంటే సూపర్. సంపంగి రంగు అసలు ఎప్పుడైనా హైలైటే. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ చక్కగా ప్లెయిన్ ఇస్తాడండి, బార్డర్ వచ్చి. ఈ పర్పుల్ చూసారా, ఇది టిష్యూ. ఇది వచ్చేసరికి డోలానే కానీ బాగుందండి. అండ్ ఇది వచ్చేసరికి సిల్వర్ అండి, గోల్డ్ కాదు సిల్వరు. బుట్టి కూడా చాలా అందంగా ఉందండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you ma'am.